సాధారణంగా డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా అనే మాటలు మనం తరచూ వింటూనే ఉంటాం. అయితే చెట్లకు డబ్బులు కాస్తాయో లేదో గానీ అక్కడ చెట్లకు మాత్రం బంగారం కాస్తుందట. ఎస్, మీరు విన్నది నిజమే. ఒక రకమైన చెట్టు ఆకుల నుంచి బంగారం తీయొచ్చని ఫిన్‌ల్యాండ్ శాస్త్రవేత్తలు గుర్తించారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఫిన్‌ల్యాండ్, ఔలు విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు చెట్లలో ఈ సహజ ప్రక్రియను కనుగొన్నారు. సూదుల్లా ఉండే నార్వే స్ప్రూస్ చెట్ల ఆకుల్లో అత్యంత సూక్ష్మమైన బంగారం కణాలు ఉండటాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. చెట్లలోని సూక్ష్మజీవుల చర్యల మూలంగా సహజ సిద్ధంగా వాటిలో బంగారం ఉత్పత్తి అవుతుందని వారు నిర్ధారించారు. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న ఈ తరుణంలో బయటకొచ్చిన ఈ వార్త పసిడి ప్రియులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నార్వే స్ప్రూస్ చెట్లలో విభిన్న రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి రసాయనిక ప్రతిచర్యలను ప్రేరేపిస్తాయి. P3OB42, Cutibacterium, Corynebacterium వంటి బ్యాక్టీరియా ఈ చెట్లలో పుష్కలంగా ఉన్నట్లు DNA సీక్వెన్సింగ్లో తెలిసింది. సూదిగా ఉండే ఆకులు చిన్న ప్రయోగశాలగా పనిచేస్తాయి. మట్టి నుంచి ద్రవరూపంలోని బంగారం చెట్ల వేళ్ల ద్వారా ప్రయాణించి ఆకుల సూదుల్లోకి చేరుతుంది. సూక్ష్మజీవులు ఈ ఆకుల సూదుల్లో బయోఫిల్మ్ వంటి పొరను సృష్టిస్తాయి. ఈ ద్రవరూపంలోని బంగారం ఈ ఆకుల సూదుల్లోకి చేరి ఘనరూపంలో అత్యంత సూక్ష్మ కణాలుగా మారుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. నీటి ప్రవాహ మార్గాలు, సూక్ష్మజీవులు, స్థానిక పరిస్థితులకు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లోని స్ప్రూస్ చెట్లకు మాత్రమే ఈ బంగారం పండుతుందట. ప్రస్తుతం బంగారం గనుల తవ్వకాల ద్వారా పర్యావరణానికి నష్టం జరుగుతున్నది. బంగారం ఉత్పత్తికి ఏ సూక్ష్మజీవులు ఉపయోగపడతాయో శాస్త్రవేత్తలు గుర్తించగలిగితే చెట్లు సహజ జియాలజికల్ ఇండికేటర్స్గా ఉపయోగపడతాయి. ఫలితంగా బంగారం కోసం అన్వేషణ, డ్రిల్లింగ్ నుంచి సూక్ష్మజీవులు చెట్ల బయోమ్యాపింగ్కు మారుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ ప్రక్రియ ఇతర చెట్లకు, లోహాలకు కూడా వర్తిస్తుందా అనే అంశం భవిష్యత్తులో జరిగే పరిశోధనల్లో తేలనుంది.